Six months I have been here. There is no change from survey department. ఇది నెక్స్ట్ టైం ఇంతకంటే ఏం చేయండి. ఆఫీసర్స్గా మీరు ఎవ్రీడే వెళ్ళాలి కాబట్టి ఫీల్డ్కి, అది కూడా హెల్త్ పరంగా everything you have to take care. So will start. సరే, అలాగో స్టార్ట్ చేశారు. Then from there we'll move on.
Madam గారు చెప్పినట్టు మనకి ఆరోగ్యం ముఖ్యము. ఈ ఎండలకి.
సరిగ్గా ఇష్యూ చేయకపోవడం, ఐవీఆర్ఎస్ కాల్స్లో రెస్పాండ్ అవ్వడం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, రీసర్వే జరిగే విలేజెస్ నోటీసు సరిగా ఇష్యూ చేయట్లేదు, సరిగ్గా చేయట్లేదు అని జనరేట్ చేయకపోవడం, ఇలా మల్టిపుల్ జరుగుతుంది. ఇప్పుడు నాయుడుపేటలో ఫేజ్ వన్లో ఒక విలేజ్ సెలెక్ట్ చేశారు కాబట్టి ఇంకో విలేజ్ ప్రపోజ్ చేశారు. మొన్న మాకు C C L A, additional C C L A revenue minister రివ్యూలో ఆ village, there is a case where there is clear, అంటే చేయగలిగి చేయలేకుండా ఉంటే అది అసలు కంప్లీట్లీ అన్టాలరబుల్ అండి. This will be first meeting. ఇప్పుడే నేను క్లియర్గా చెప్తున్నాను. Call from collectors and joint collectors field విజిట్కి వచ్చినప్పుడు డెఫినెట్లీ నేను వచ్చినప్పుడు టచ్ చేసి ఉంటాను. Some people know me very well, some people, many people does not. నాకు నాకు ఇప్పుడు చూస్తుంటే చాలా కొత్త ఫేసెస్ ఉన్నాయి. సో ఇలాగే
మనం చేసే పనిని మనం ప్రూవ్ చేసుకోలేకపోతున్నాం. అందుకని ఏం చేశారంటే గవర్నమెంటే మన C C L A sir, commissioner sir, survey settlement commissioner sir అందరూ డిస్కస్ చేసి మొబైల్ అప్లికేషన్ మాడ్యూల్ అనేదాన్ని ఒక కొత్త మొబైల్ యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో ఏం చేస్తామంటే మొదటగా దాన్ని ఎగ్జిక్యూషన్ అనేది మండల సర్వేయర్ గారికి ఇవ్వడం జరిగింది. మండల సర్వేయర్ గారు ఏం చేస్తారంటే ఫస్ట్ అతను ఇన్స్టాల్ చేసుకొని మొత్తం విస్తీర్ణం ఆ విలేజ్లో.
అలా కంప్లీట్గా వెళ్ళిపోవడం అదంతా it's not correct ఒకటి. రెండు, ఎస్పెషల్లీ ఇప్పుడు అందరితో ఒకసారి చూసాక, so and so V R O, so and so village survey అని చూసాక కంప్లీట్ అండర్ పర్ఫార్మింగ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ I tell, నేను ఫీల్డ్ విజిట్కి వచ్చినప్పుడు ఏదైనా డౌట్ అడిగితే చెప్పలేని విఆర్ఓ సర్వేయర్ వాళ్ళని అదే వన్ విలేజ్లో సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్గా పెట్టుకుంటున్నారంటే that's incompetency or negligence of tahsildar. Critical, highways critical. తర్వాత ఇంకా ఇప్పుడు సపోజ్ కురుగొండ, హుజ్లీ అలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఎల్ఏ సాగరం ఆర్ నాయుడుపేటలో ఈ phase one resurvey, phase two resurvey V R Os. తర్వాత పెళ్ళకూరులో some villages where village surveyor అన్ని మిస్టేక్స్, రీసర్వే ఆయన ఫైవ్ ఇయర్స్గా చేస్తున్నాడు అదే మండలంలో, he's doing all mistakes. So అలాంటి వాళ్ళని రెక్టిఫై చేయకుండా సూళ్లూరుపేట విఆర్ఓస్ ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు. అలాంటి వాళ్ళది ఉన్నప్పుడు if you are not, అంటే ఒక మూమెంట్ చేసి ఒక వర్క్ అడ్జస్ట్మెంట్ మీరు చేసినప్పుడు జనాలు కొంచెం యాక్టివ్ అవుతారు.
డీకేటీ పట్టాదారు ల్యాండ్స్ ఐడెంటిఫై చేయడం అయింది. అలాగే ఖాతాస్ కూడా రైజ్ చేయడం అయింది. ఆ మ్యూటేషన్స్ కూడా యాభై తొమ్మిది ఉంటే థర్టీ నైన్ కంప్లీట్ చేయడం అయింది. ఇంకా థర్టీ టూ రీఓపెన్ అయినాయి, ట్వంటీ థర్డ్. అవి కూడా మేము ఒక త్రీ డేస్లో కంప్లీట్ చేస్తాము.